KM super speciality dental hospital, Buchireddypalem. Metro నగరాలకు దీటుగా అందరికీ నాణ్యమైన వైద్యం దిశగా డాక్టర్ గౌస్ మొహిద్దీన్ ఎండిఎస్ గారు 25 సంవత్సరాల విశేష అనుభవంతో హై క్వాలిటీ ఎక్విప్మెంట్ కలిగి మంచి విశాలమైన వాతావరణం, అనుభవజ్ఞులైన నర్సులు, డే కేర్ చికిత్సలతో పాటు ప్రభుత్వ ఉద్యోగులకు, ఆర్టీసీ కార్మికులకు, జర్నలిస్టులకు ఈహెచ్ఎస్ కింద క్యాష్ లెస్ దంత చికిత్సలు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి రీఎంబర్స్మెంట్ కలదు. ఎక్స్పీరియన్స్ మరియు సీనియర్ ఎండిఎస్ డాక్టర్స్ తో మన బుచ్చిరెడ్డిపాలెంలో ఏకైక super speciality dental hospital KM hospitals, Bombay road, Buchireddypalem.
నేను వెళ్ళిన రోజు ఎస్ఐ గారు ఉన్నారు. ఎస్ఐ గారిని పక్కకు పిలిచి అడిగాను, ఎమ్మెల్యే గారు ఫోన్ చేశారు సార్, ఎంక్వైరీ చేసి ఎవరిది తప్పున్నా కూడా వదిలిపెట్టొద్దు, యాక్షన్ తీసుకోమని చెప్పినారని చెప్పినాడు. కారు ఎక్కిన తర్వాత డిఎస్పీ గారికి ఫోన్ చేశాను. డిఎస్పీ గారు కూడా ఎమ్మెల్యే గారు ఫోన్ చేశారు, ఎంక్వైరీ చేసి ఎవరిది తప్పున్నా కూడా వదిలిపెట్టొద్దని చెప్పేసి చెప్పినారు. నేను అభినందిస్తున్నాను ఎమ్మెల్యే గారిని. ఆ మాట చెప్పి ఉంటే చాలా గొప్ప మనసుతో చెప్పినట్టే లెక్క. అభినందిస్తున్నాను. ఇంతటితో వదిలేయబాకండి ప్రశాంత్ రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు, ఈ ఇష్యూని ఇంతటితో వదిలిపెట్టొద్దు. ఆ ముగ్గురు నాయకులు ఆ గ్రామానికి సంబంధించింది ఎవరో వాళ్ళని బయటకు లాగండి. అది ఇంపార్టెంట్. పెద్ద విషయం కాదు. మీరు చిత్తశుద్ధితో నిజాయితీగా పోలీస్ డిపార్ట్మెంట్కి అప్పగిస్తే దీని వెనక ఎవరున్నారో కూడా లాగేస్తారు, వదిలిపెట్టరు, ఈజీగా పట్టుకోవచ్చు. కానీ ఎంత బాధేస్తుందంటే ఆ బిడ్డల్ని చూస్తే, అతని భార్యను చూస్తే, ఇంత దారుణం చేయాలన్నా రాజకీయాల కోసం, ఇంత అవసరమా? ఏమైపోవాలా బిడ్డలు? ఆ భార్య ఏమైపోవాలి పాపం? పేద కుటుంబం, ఆర్థికంగా చితికిపోయినటువంటి కుటుంబం. ఈరోజు ఆ ఇంటి యజమాని చంపేశారు. 8వ తేదీ జగన్మోహన్ రెడ్డి గారిని కలుస్తున్నాను. ఆర్థికంగా కూడా సహాయం చేయమని చెప్పి అడుగుతాను. మేము కూడా ఆర్థికంగా సహాయం చేస్తాం, ఆ కుటుంబానికి అండగా నిలబడతాం. మరలా ప్రశాంత్ రెడ్డి గారికి, ప్రభాకర్ రెడ్డి గారికి మరొకసారి మనవి చేస్తా ఉన్నా, అమ్మ దయచేసి ఎంక్వైరీ చేయించండి, వదిలిపెట్టొద్దు. మన నియోజకవర్గంలో ఇటువంటి ఎప్పుడు కూడా జరగలేదు. వాళ్ళు ఎవరో బయటకు తీసుకురండి. ఒకే ఒక ఎగ్జాంపుల్ నేను చెప్తాను. 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, నేను ఇక్కడ గెలిచాను. మా పార్టీ నాయకులు కొట్టాల్లో సుబ్రహ్మణ్యం నాయుడిని కొడితే మా పార్టీ నాయకుల తరపున నేను క్షమాపణ కోరాను సుబ్రహ్మణ్యం నాయుడిని. ఈ ఒక ఎగ్జాంపుల్ చాలు కదా.
మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు, మీ హస్బెండ్ ఎంపీగా ఉన్నారు, ఎందుకు పోయి పలకరించకూడదు ఆ కుటుంబాన్ని? పార్టీలు పక్కన పెడదాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశము, ఇంకొక పార్టీ ఇంకొక పార్టీ పక్కన పెడదాం. మానవతా దృక్పథంతో ఎందుకు వెళ్ళకూడదమ్మా? పోయి పలకరించమ్మా. పసిబిడ్డలు ఉన్నారు, మీకు బిడ్డలు ఉన్నారు, ఆ ఆడబిడ్డలను చూసైనా పోయి పలకరించరామ్మా, తప్పులేదు. మీరు ఆ కాలనీ వాళ్ళంతా వచ్చి మీ మీద పడతారేమో, గొడవ చేస్తారేమో అనే భయం మీకుంటే నేను వస్తాను, మా నాయకులు వస్తారు, మేము ఉంటాం అక్కడ. వాళ్ళు కూడా ఏమనరు, వాళ్ళ బాధ మీతో చెప్పుకుంటారు. ఆ బాధను అర్థం చేసుకొని దీని వెనక ఎవరెవరు ఉన్నారో బయటకు తీయాలని చెప్పేసి నేను ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని కోరుతున్నా. డిఎస్పీ గారు కూడా చెప్పినారు, క్షుణ్ణంగా ఇంకా కూడా లోతుగా వెళ్ళి పరిశీలించి ఎంక్వైరీ చేసి వాళ్ళందరినీ కూడా ఏ శిక్ష వేయాలనో ఆ శిక్ష వేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఎస్పీ గారు కూడా ఏసీ గదుల్లో కూర్చొని పరిపాలన చేయకుండా ఈ నెల్లూరు జిల్లాలో ఎందుకు ఇన్ని మర్డర్స్ జరుగుతున్నాయో నువ్వు బయటికి రాయా ఎస్పీ గారు. 24 గంటలు ఏసీ రూముల్లో కూర్చొని ఎస్ఐల్ని, కానిస్టేబుల్స్ని, డిఎస్పీలని, సిఐల్ని నువ్వు బయటకు పంపిస్తే ఏమవుతుంది? నువ్వు బాసు నెల్లూరు జిల్లాలో, పోలీస్ డిపార్ట్మెంట్కి నువ్వు హెడ్, నువ్వు బయటికి రా ఇంట్లో ఉంచి. ఎందుకు జరుగుతున్నాయి? ఎప్పుడూ జరగని మర్డర్స్ నెల్లూరు జిల్లాలో ఎందుకు జరుగుతున్నాయి? ఇవన్నీ క్షుణ్ణంగా చూడాలి. అదృష్టవశాత్తు ప్రజలు ఓట్లేసినారో, ఈవీఎంలు గెలిపించినాయో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అది ఆ భగవంతుడికి తెలియాలి ఏ విధంగా వచ్చింది అని అనేది మన చేతుల్లో లేదు. అధికారం ఎవరికి కూడా శాశ్వతం కాదు. అదృష్టం ఉంటే ప్రజలు గెలిపిస్తే ఎమ్మెల్యేలు అవుతాం, మంత్రులు అవుతాం, ఇంకొకటి అవుతాం, ఇంకొకటి అవుతాం. పదవులు వచ్చేసాయి కదా అని ఎవడిని పడితే వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకి సపోర్ట్ చేస్తూ పోతే ఇదిగో పోలినాయుడు చెరువులో జరిగిందే ఇంకొక దగ్గర కూడా జరగవచ్చు. గట్టిగా చెప్తున్నాను ప్రభాకర్ రెడ్డి గారికి, ప్రశాంతమ్మకి, మీరు దీని మీద యాక్షన్ తీసుకోండి, పార్టీలు పక్కన పెట్టండి, ఆ కుటుంబాన్ని పోయి పరామర్శించండి, ధైర్యం చెప్పండి. ఈరోజు వాళ్ళకి జరిగింది రేపు మీ దగ్గర కూడా జరగచ్చు, చెప్పలేము. ఎందుకు ఈ రాజకీయాలు, ఎందుకు ఈ కుట్రలు, కుతంత్రాలు? మీరు మొన్నటిదాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మాతో ఉన్నారు, స్నేహితులుగా తిరిగాం, పార్టీ కోసం కృషి చేశాం, జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉన్నాం. మీరేదో అలిగి వెళ్ళిపోయినారు. ఇటువంటి వాటిని ప్రోత్సహించొద్దు. దయచేసి మీరు వెళ్ళి ఆ కుటుంబాన్ని, ఆ పసిబిడ్డల్ని పరామర్శించండి, తప్పులేదమ్మా. ఎలక్షన్స్ వరకే మనం విమర్శలు చేసుకోవాలి, ప్రతి విమర్శలు చేసుకోవాలి. మీరు నా మీద పోటీకి వచ్చారు కాబట్టి నేను కూడా మీ గురించి మాట్లాడాను, మీరు నా గురించి మాట్లాడారు, అన్నీ జరిగిపోయినాయి.
వదిలేస్తాం. మీకు అదృష్టం ఉండింది, ఎమ్మెల్యే అయినారు, అన్న ఎంపీగా గెలిచారు. ఇటువంటివి ప్రోత్సహించకుండా గట్టిగా దీని మీద ఎంక్వైరీ వేసి యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నాను. అరెస్ట్ చేశామని చెప్పినారు ఎస్ఐ గారు ఆ రోజు. రమ్తుల్లా, ఇతన్ని పచ్చాలు అని పిలుస్తారు, కాదర్ భాష చిక్కిం అని పిలుస్తారు, ఆరిఫ్ బాజీ అని పిలుస్తారు, పఠాన్ కాదర్ భాష, యాసిన్ మస్తాన్ వలి. వీళ్ళందరూ కూడా తెలంగాణకు సంబంధించిన వాళ్ళు, మన ఏరియా కాదు. ఇక్కడికి వచ్చి కొన్ని సంవత్సరాల క్రితం మరి అక్కడ రెంట్కి తీసుకొని ఉంటున్నారో, ఆ స్థలాలు కొనుక్కొని ఇల్లు కట్టుకున్నారో తెలియదు నాకు. వీళ్ళ ద్వారానే అన్నీ కూడా బయటకు వస్తాయి. పోలీస్ డిపార్ట్మెంట్ న్యాయంగా గట్టిగా కానీ ట్రై చేస్తే వీళ్ళ వెనక ఎవరున్నారో కూడా బయటకు వచ్చేస్తుంది. పోలీసు వాళ్ళు వదిలిపెట్టబడలేదు. చిత్తశుద్ధితో, త్రికరణ శుద్ధితో ఎంక్వైరీ చేస్తే దీని వెనకుండే మహానుభావులందరినీ కూడా బయటికి లాగొచ్చు.